మిత్రయేత పదభిర్దేవయానైః
హిరణ్యయైర్వితతైరంతరిక్షే
ఇంద్రో జ్యేష్ఠామనునక్షత్రమేతి
యస్మిన్ భృత్రం వృత్రతూర్యే తతారా
తస్మిన్ వయమమృతం దుహానాः
క్షుధంతరే మధురితిందురిష్టిం
పురంధరాయ వృషభాయ ధృష్ణవే
అషాఢాయ సహమానాయ మీఢుషే
ఇంద్రాయ జ్యేష్ఠా మధుమద్దుహానా
ఉరుం కృణోతు యజమానాయ లోకం
మూలం ప్రజాం వీరవతీం విదేజా
పరాచ్యేదనురుదిః పరాచా
గోభిర్నక్షత్రం పశుభిः సమక్తో
అహర్భూయాద్యజమానాయ మహ్యం
అహర్ణో అద్య సువితే దధాతో
మూలం నక్షత్రమితి యద్వదంతి
ప్రాచీం వాచా నిరుతన్నదామే
శివం ప్రజాయే శివమస్తు మహ్యం
యా దివ్యా ఆపః సంబభూవః
యా అంతరిక్ష ఉత పార్థివీర్యాః
యాసామషాఢా అనయంతి కామో
తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు
యాశ్చ గోప్యాయాశ్చ నాద్యాः సముద్ర్యాः
యాశ్చ వైశంతి ఋతప్రాశచీర్యాః
యాసామషాఢా మధుభక్షయంతి
తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు
తన్నో విశ్వే ఉపశృण्वन्तु దేవాः
తదషాఢా అభిసంయంతు యజ్ఞం
తన్నక్షత్రం ప్రదదాం పశుభ్యः
కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతా
శుభ్రాः కన్యాయువతయः శుపేససः
కర్మకృతः సుకృతో వీర్యావతీః
విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతి
అషాఢాః కామముపయాంతు యజ్ఞం
త్వష్టా నక్షత్రమభ్యేతి చిత్రా
సుభగం ససంయువతిం రోచమానా
నివేశయన్నమృతాన్మర్త్యాగుశ్చ
రూపాణి విగుంశన్ భువనాని విశ్వా
తన్నస్త్వష్టా తదు చిత్రా వితిష్ఠా
తన్నక్షత్రం భూరిదా అస్తు మహ్యం
తన్నః ప్రజాం వీరవతే గోసనోతు
గోభిర్నో అశ్వైः సమనక్తు యజ్ఞం
తన్నో విశ్వే ఉపశృण्वन्तు దేవాः
తదషాఢా అభిసంయంతు యజ్ఞం
తన్నక్షత్రం ప్రదదాం పశుభ్యः
కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతా
శుభ్రాः కన్యాయువతయः శుపేససः
కర్మకృతः సుకృతో వీర్యావతీః
విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతి
అషాఢాః కామముపయాంతు యజ్ఞం
ఉత్తరాషాఢా నక్షత్ర దోష పరిహారో అస్తు.
తథాస్తు.
ఓం ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ
హిరణ్యయేన సవితారథేనా దేవో యాతి భువనా విపశ్యన్
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణయో
భవావాజస్య సంగతే
అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయో
అపాగుం రేతాగుం సిజన్వతి
ఉత్పద్యస్వాగ్నే ప్రతిదాగృత్యేన మిష్టాపూర్తే సగంసుజేతామయం చ
పునః కృణ్వగ్గుస్వాపితరంయువానమన్వాతాగుం సీత్వయి తంతు మేతం
బృహస్పతే అతియదర్యో అరోహాద్యమద్యభాధికృతమజ్జనేషు
యద్దేద యచ్చవసర్త ప్రజా తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం
శుక్రంతే అన్యద్యగదంతే అన్యద్విశ్వరూపే అహనేద్యౌరివాసి
విశ్వాహి మాయా అవసి స్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు
శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః
సంవాతో వాత్వరపా అపశ్రితః
భవతోతే సదా వృధः సఖా
సదా వృధః సఖా కేతుం కృణ్వన్న
చయా శజిష్ఠయా వృతా
కృణ్వన్న కేతవే పేశోమర్యా అపేససే.
కేతవేపేశో మర్యా అపేససే.
సముషద్భిరజాయథాః.
ఆదిత్యాది నవగ్రహ దోష నివృత్తిరస్తు.
తథాస్తు.
వాగీశాధ్యాస్సు మనసు సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాః సుస్త్యం తన్నమామి గజాననం. శారద నీరదేందు ఘనసార పటీర మరార మల్లికా హార తుషార పాశ ఖణీశ బంధ సందార సుధా పయోనిధి సతతామర సామర వాహిని మదింగానగ నిన్నుడు ఎల్లప్పుడు కలుగు భారతీ. శ్రీ వాగ్దేవ్యై నమః. ప్రజలందరికీ కూడా నూతన వత్సరమైన ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, చక్కనైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని కూడా పొందాలని చెప్పి ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ఆ యొక్క రాజ్య పాలనలో సుభిక్షంగా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం నూతన వత్సరమై అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ గౌరవనీయులైనటువంటి పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, అలాగే శ్రీ పురుహూతికా రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి శ్రీపాద శ్రీవల్లభ యొక్క అనుచేత ఈ పిఠాపురం నియోజకవర్గము అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా మంచి ధర్మవర్తనతోటి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రాజు కుజుడవ్వడం చేత ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఎరుపు కలిగినటువంటి ధాన్యములు వస్త్రములు మంచి హెచ్చు ధరకి క్రయ విక్రయాలు పొందడుతూ మంత్రి శని అవ్వడం వలన కొన్ని రకాలైనటువంటి పరస్పర ఒడిదుడుకులు కలిగినప్పటికీ కూడా మంచి ధైర్య సాహసోపేతాలతోటి ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని, సంతోషాన్ని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది. అందరూ కూడా ఆ వేదమాత యొక్క అనుగ్రహంతో మంచి ధైర్య సాహసాలతోటి ఇళ్లల్లో నెరవేర్చాలనేటటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి వేదాశీర్వచనం చేస్తున్నారు వేద పండితులు. అందరూ కూడా సావధాన చిత్తుల్ని నిశ్శబ్దాన్ని పాటిస్తూ ముఖ్యంగా ఈ యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాము. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణాయ
కుబేరాయ why శ్రవణాయ
బహుక్వై బహ్వశ్వాయై బహ్వజావికాయై
ప్రజ్ఞాయై బహుప్రజాయై
బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహురాజస్పోషాయై రాజాస్తు.
బహుహస్తికాయై
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ
తస్మై బ్రహ్మణ బ్రహ్మణాయ కీర్తం ప్రజాంతదో
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో why సర్వా దేవతాః.
బ్రాహ్మణో why సర్వా దేవతాః యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమాదిరాత్రవత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తే హోతి సర్వం జయతి. వృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమౌ.
ఓం కరోతి రూపాణి రూపాణి కరోతి కరోతి రూపాణి జుహోతి జుహోతి రూపాణి రూపాణి జుహోతి
పాణి కరోతి కరోతి రూపాణి జుహోతి రూపాణి కరోతి రూపాణి జుహోతి
జుహోతి రూపై రూపైర్జుహోతి జుహోతి రూపైరేవైవ రూపైర్జుహోతి జుహోతి రూపైరేవా.
రూపైర్జుహోతి జుహోతి రూపైర్ పైర్జుహోతి జుహోతి రూపైరేవా ఏవైనామేనామే why why నాగో సగో సమేనామే why why నాగో సౌ సగౌ సమర్థయతి తస్యార్థయతి సగౌ సమర్థయతి తస్యాః.
యదస్యార్ధయత్యర్థయదస్యా ఉపోత్థాయ
తస్యాముపోత్థాయోపోత్థాయ తస్యాస్తస్యాముపోత్థాయ కర్ణం కర్ణముపోత్థాయ తస్యాముపోత్థాయ కర్ణో
ఉపోత్థాయ కర్ణం కర్ణముపోత్థాయోపోత్థాయ కర్ణమా కర్ణముపోత్థాయోపోత్థాయ కర్ణమా
ఉపోత్థాయేత్యుపా ఉత్థాయ
కర్ణమా కర్ణం కర్ణమా జపేజ్జపేదా కర్ణం కర్ణమా జపేత్
ఆజపేజ్జ భేదాజ భేదిడయిడే జ భేదాజ భేదిడే
జపేదిడైడే జపేజ్జపేదిడే రందే రందైడే జపేజ్జపేదిడే రందే
ఇడేరంతేరంతయిడయిడేరంతే దితే దితేరంతయిడయిడేరంతే దితే
రందే దితే దితే రందే దిదే సరస్వతి సరస్వత్యది దే రందే రందే దిదే సరస్వతి
అతిథే సరస్వతి సరస్వత్యధితే దితే సరస్వతి ప్రియే ప్రియే సరస్వత్యధితే దితే సరస్వతి ప్రియే
సరస్వతి ప్రియే ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి
ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి
ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి విశ్రుతి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి
మహి విశ్రుతి విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాని
విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి విశ్రుత్యేతాని తే ఏతాని విశ్రుతి విశ్రుత్యేతాని తే
బహుత్వై బహ్వశ్వాయై బహ్వజాభికాయై
బహువ్రీహిజవాయై బహుమాశతిలాయై
బహుహిరణ్యాయై బహుహస్తికాయై
బహుదాస పురుషాయై రజిపత్యై పుష్టిపత్యై
బహురాజస్పోషాయై రాజాస్తు.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినా
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అగ్నిర్వశుచిర్భవ
ఆదిత్యైవ తేజో భవ
విష్ణుర్వ శ్రీమాన్ భవ
బ్రహ్మాయురాయుర్భవ
ధాన్యౌ ధనపశుం బహుపుత్రలాభౌ
శత సంవత్సరం దీర్ఘమాయుః.
సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
తథాస్తు. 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 తథాస్తు.
తథాస్తు.
తథాస్తు.
తథాస్తు. తథాస్తు.
ఉన్నత పదవి అధిరోహిత ప్రాప్తిరస్తు.
తథాస్తు.
తథాస్తు.
సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
తథాస్తు.
యాసంతు
నస్య కామాః.
మంగళాని భవంతు.
నాకు వర్మ గారికి ఒక బుక్ ఇవ్వండి, మా ఇద్దరికి. మీ దగ్గర పెట్టండి.
బుక్ అంటూ పట్టుకుంటారు.
అదే నువ్వు కూడా
ప్రభాకర్, ప్రభాకర్ రారా.
అయిపోయింది.
ఎందుకు ఆ రోజు అలా అనిపించింది?
దిగారు సార్, వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళతో కూడా అయిన తర్వాత దిగుతారు.
ఇదేంటి? గట్టిగా ఉంటుందా ఇది? పిఠాపురం నుంచి జనసేన కార్యాలయం, స్వగృహం, ఇక్కడి నుంచి తెలుగు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధి ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి. ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి, ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకి, రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు, లాభాలు రావాలి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఈ రోజున ప్రత్యేకించి ఈ ఉగాది పండుగ కోసం వచ్చిన శ్రీ వర్మ గారికి, బీజేపీ అధ్యక్షులు రాజు గారికి, కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా పిఠాపురంలో నేను పోటీ చెయ్యాలి అని చెప్పి ఒక 2 సంవత్సరాల ముందు ఆయన ఆకాంక్షను వెలబుచ్చి ఓడూరి నాగేశ్వరరావు గారి దంపతులకి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా ఒక నియోజకవర్గం నుంచి ఇంతమంది కోరుకుంటారు ఇక్కడికి రావాలని అంటే నాకు ఆ రోజున పిఠాపురం ప్రజల తాలూకు గొంతుని, ఆకాంక్షని ఆ తల్లి ఓడూరి నాగేశ్వరరావు గారి దంపతుల ద్వారా నా దృష్టికి తీసుకొచ్చింది. అలాగే వారి ముగ్గురు పిల్లలు, ముఖ్యంగా కిషోర్ మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్కి వచ్చి మా నాన్నగారు పంపించారని చెప్పి ప్రత్యేకమైన ఇట్లాంటి మామిడి పండ్లని తీసుకొచ్చి మీరు రావాలి పిఠాపురంలో పోటీ చేయాలని ఆ రోజు కోరుకుంటే నిజంగా నేను ఆ రోజు ఆలోచించలేదు.
తల్లి అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియదు. పురుహూతిక అమ్మవారు దయతోటి, దీవెనలతోటి, ఇక్కడికి శ్రీపాద శ్రీవల్లభుడి దీవెనలతోటి, బంగారు పాపమ్మ దీవెనలతోటి ఈ రోజున ఇక్కడ మీ అందరి ముందు ఉన్నాం. సర్వమతాలు, సర్వ కులాలు, సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, విజయ కేతనం ఎగరవేస్తున్నాం. అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా, మా జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ముఖ్యంగా మద్దతుదారులందరికీ ప్రత్యేకించి పేరు పేరున అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.